Hello అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు కాలిఫ్లవర్ చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంది. అన్నంలోకి సూపర్గా ఉంది.
ఈరోజు కాలిఫ్లవర్ కర్రీ చేస్తున్నాము. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది. దీనికోసం కాలిఫ్లవర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కాలిఫ్లవర్ ముక్కలంతా వేసుకోవాలి. కాలిఫ్లవర్ వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 to 4 minutes పాటు ఈ కాలీఫ్లవర్ని బాగా ఉడికించుకోవాలి. మీకు ఇక్కడ ఉప్పు వేయడం ఇష్టం లేకపోతే ఉప్పు స్కిప్ చేయవచ్చు. కాలిఫ్లవరు 3 to 4 minutes పాటు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారే లోపల ఇక్కడైతే నేను కొద్దిగా మసాలా రెడీ చేసుకుంటున్నాను. దానికోసం కొద్దిగా వెల్లుల్లి, ఎర్రగడ్డ, అలాగే టమోటా, కొద్దిగా కొబ్బరి వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చల్లారిన కాలీఫ్లవర్ని ఇంకొక గిన్నెలోకి నీళ్ళు వేసుకొని వీటిని ఇంకొకసారి బాగా కడిగేసుకోవాలి. బాగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్రగడ్డలు అలాగే టమోటా ఎక్కువగా మిక్సీ వేసుకున్నాను. మీకు మిక్సీ చేసుకోవడం ఇష్టం లేకపోతే సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసుకునేసి మసాలాలో పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీ రుచికి తగినంత కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే ఆల్రెడీ వేసుకున్నారు కాబట్టి స్కిప్ చేయవచ్చు. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ మసాలానంతా పచ్చివాసన పోయేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మసాలా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలంతా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీ ఉడకడానికి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళంతా వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది అన్నం చపాతీలకైతే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.